చిల్లీ పౌడర్ అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన చిల్లీ పౌడర్ నో కలర్ నో కెమికల్ సో రియలీ గ్లాడ్ చాలా చాలా ఆనందంగా ఉంది ఈరోజు కింగ్డమ్ ఒక పార్ట్ అయినందుకు బట్ మోర్ ఇంపార్టెంట్లీ ఫర్ మీ అని ముఖ్యంగా కొంతమంది గురించి ఈ సినిమాలో మాట్లాడుకోవాలంటే హండ్రెడ్ పర్సెంట్ మై బ్రదర్ అండ్ ఐ మీన్ మై రియల్ బ్రదర్ అండ్ ఫైర్ క్రాక్ విజయ్ దేవర్కొండ విజయ్ విజయ్ గురించి నేను చాలా దగ్గర నుంచి విజయ్ చూశాను సో విజయ్ ఈజ్ వన్ ఆఫ్ ద మోస్ట్ స్వీటెస్ట్ మోస్ట్ కేరింగ్ హ్యూమన్ బీయింగ్ అంటే ఇలాంటి ఒక స్పీషీస్ని మనం అందరం చాలా కేర్ఫుల్గా ప్రొటెక్ట్ చేసుకునే స్పీషీస్ విజయ్ ఎందుకంటే తన పైకి అంటే తన్ ఐ థింక్ విజయ్ వీ ఆల్ వాంట్ యు విన్ నువ్వు సారీ ఓకే విజయ్ యూ షుడ్ విన్ దిస్ యూ షుడ్ విన్ దిస్ వి ఆల్ ఆర్ రూటింగ్ ఫర్ యూ అండ్ వీ వాంట్ యు విన్ దిస్ ఎందుకంటే హీస్ తన పైకి ఐ మీన్ ఎక్కడి నుంచి ఒక నోబడి కింద వస్తూ ఇక్కడికి ఒక్కొక్క మెట్టుకుంటూ వస్తూ ఎన్నో బ్రిక్స్ హ్యావ్ బీన్ త్రోన్ ఎట్ హిమ్ బట్ ఆ బ్రిక్స్ ఒకటొకటి లేయర్ చేసుకొని ఈ కింగ్డమ్ని స్థాపించుకున్న విజయ్కి నిజంగా ఐ హ్యావ్ హ్యూజ్ రెస్పెక్ట్ ఫర్ యూ విజయ్ అండ్ యువర్ అండ్ అమేజింగ్ సోల్ అండ్ ద వే యూ బ్రింగ్ ఎనర్జీ టు ద స్క్రీన్ హ్యాట్ సాఫ్ట్ యూ యూఆర్ సచ్ స్వీట్ సోల్ అండ్ నిజంగా నాకు నాకు ఎప్పుడు నాకు బ్రదర్ ఐ మీన్ ఏదో ఈరోజు ప్రీ రిలీజ్ ఈవెంట్ నేను విజయ్ గురించి పొగడాలనేది పాయింటే కాదు బట్ నిజంగా జమ్ ఆఫ్ హ్యూమన్ బీయింగ్ అండ్ దేవర్కొండ కాదు బంగారు కొండ దాట్స్ వాట్ ఐ వాంట్ సే అండ్ ఆబ్వియస్లీ అనిరుద్ధ్ ఇప్పుడే పర్ఫార్మెన్స్ చూసాం అనిరుద్ధ్ ఏది పట్టుకుంటే అది బంగారం తమిళ్లో చెప్పాలంటే ఏది పుదు కుదుర్చుకుల్లా తంగమే సో యూ గాట్ రైట్ సో వాట్ ఎవర్ యూ టచ్ ఇస్ అ మిడాస్ టచ్ అను ఐమ్ గ్లాడ్ ఐఎమ్ పార్ట్ ఆఫ్ దిస్ ప్రాజెక్ట్ వే యూస్ కౌట్ ద మ్యూజిక్ ఐఎమ్ రియలీ ప్రౌడ్ ఆఫ్ ఇట్ థ్యాంక్ యూ వెరీ మచ్ అండ్ మన గట్సీ రిస్క్ టేకర్ అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ పర్సన్ ఆఫ్ దిస్ ఫిల్మ్ నాగవంశీ గారు నేను మొన్న వాజ్ జస్ట్ టాకింగ్ ఏంటి ప్రమోషన్స్ ఎలా స్టార్ట్ అవుతున్నాయంటే విజయ్కి ప్రమోషన్స్ గురించి చెప్పక్కలేదు విజయ్ నోస్ హౌ టు ప్రమోట్ ద ఫిల్మ్ అండ్ ఎలాగో నాగవంశీ గారు ఉన్నారు కదా సో ఒక పక్క నాగవంశీ గారు హ్యాండిల్ చేస్తారని చెప్పారు హిజ్ ఇంటర్వ్యూస్ ఆర్ సో పాపులర్ నాగవంశీ సార్ ఎక్కడున్నారో కనిపించట్లేదు ఐ థింక్ ఆయన తీసుకున్న ఎవరైతే కొన్ని సినిమాలు చేయడానికి భయపడతారో ఆ సినిమాలు నాగవంశీ గారు చేసి హిట్లు కొట్టి హిస్ ప్రూవ్ ఇన్ ద పాత్ హిజ్ గట్ బాల్స్ ఉన్న ప్రొడ్యూసర్ నాగవంశీ గారు హ్యాట్స్ ఆఫ్ యూ సార్ అండ్ గౌతమ్ గౌతమ్ తిన్ననూరి ఐ పర్సనలీ నాకు అనిపిస్తున్న ఒక విషయం ఏంటంటే యాక్టర్ అని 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 మనం ఫీల్ అయ్యే ప్రతి ఒక్క యాక్టర్ గౌతమ్తో ఒక్కసారైనా డైరెక్ట్ చేయించుకోవాలి అన్నది నా ఫీలింగ్ తను మన్ని హీ తను మనతో మాట్లాడుతూ హీ లోపన will open us up to a level where i don't know in that like somewhere i can act this i can do that he's such a sweet person gautam tanu i'm really proud and i hope we'll all we'll do a film together again in future i mean yeah i hope you know hope it'll become true thank you and uh, bhagyashree yeah we, we didn't share a screen but it was great seeing you and uh, మై కసిరెడ్డి వెంకటేష్ వెంకీ యువర్ అమేజింగ్ ఇన్ ద ఫిల్మ్ వెంకీ ఇట్స్ గోన్ వి అేట్ గ్రేట్ ఫిల్మ్ ఫర్ యూ అండ్ వెల్కమ్ టు తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ అండ్ భూమి శెట్టి ఈరోజు వచ్చిందలో తెలీదు నాతో పాటు చేసింది సి ఈ సినిమా బ్లాక్ బస్టర్ క్రేజీ ఫిల్మ్ అమేజింగ్ ఫిల్మ్ అని ఎవరు చెప్పినా అది ఆరగెన్స్ కాదు ఇట్ ఈస్ జస్ట్ ఇంకా మేము డౌన్ ప్లే చేసి చెప్తున్నాం అని నేను చెప్పగలను కింగ్డమ్ ఇస్ గోయింగ్ టు బి అ బ్లాక్ బస్ట్ టేక్ మై వర్డ్ ఒకవేళ అదొ ఆ స్టేట్మెంట్ అవుతుంది ఐమ్ రియలీ హ్యాపీ వన్స్ అగేన్ థ్యాంక్ యూ విజయ్ ఐ మీన్ ఐ రియలీ ఫౌండ్ అ బ్రదర్ ఇన్ యూ అండ్ ఇట్ వాస్ అమేజింగ్ జర్నీ విత్ యూ అండ్ వన్ స్వీటెస్ట్ థింగ్ అబౌట్ విజయ్ అండ్ హిస్ ఫ్యామిలీ దే ఆల్ ట్రావెల్ టుగెదర్ దే అంటే విజయ్ నిజంగా ఒక ఒక ప్రెషస్ థింగ్లా వాళ్ళు చూసుకుంటారు అండ్ ఐమ్ వెరీ హ్యాపీ దట్ దే డూ దట్ ఆల్వేస్ థ్యాంక్ యూ వెరీ మచ్ లవ్ యూ ఆల్ ఎలా ఉన్నారు ఎనర్జీ లేదు ఎలా ఉన్నారు కింగ్డమ్ రిలీజ్ ఇస్ జస్ట్ ఇన్ అ ఫ్యూ డేస్ థర్టీ ఫస్ట్ కదా విర్ ఆల్ వెరీ ఎక్సైటెడ్ అండ్ ఐమ్ షోర్ యూర్ ఆల్ గోయిన్ సీ అ పవర్ఫుల్ పర్ఫార్మెన్స్ ఫుల్ ఆఫ్ ఫిల్మ్స్ And a magical film made by Gotham Sir. Nalanti, newcomers' ki, opportunity, one opportunity, chala kastam kada. But Alanti the because of you guys, I've gotten, I've gotten so many opportunities to prove my worth. So. Monna, na manager, funny uh, oka ok dialogue akaru. <laughs> uh, <laughs> <laughs> sorry, he said that I'm going to translate it to English. So he said that there is some power behind you kada, and I would say that power is you guys. Thank you guys for giving me this platform. Honestly speaking, I couldn't, have without, I couldn't have done it without your support. Vijay, thank you for being such an amazing co-star to me. You're being very kind to me on set and uh, I'm grateful to be a part of this beautiful film with you. Gautam sir, I think he's busy working, but um, like I said, he's one of the best directors we have. And I'm very grateful to him to be make me a part of this film, Bamsi Garu. Thank you for being a beautiful leader to us. You made you made sure everything happened so gracefully. Anirudh, um, you are the heartbeat of kingdom, and thank you for making sure every scene is uplifted with your music. Satyadev Garu, i um, Unfortunately, we didn't get to share a screen face, but uh, I've seen this trailer and oh my god, really, thank you. All the team members of Kingdom, all the B BTS team, I'm really grateful for all of you. 31st, see you on the theaters. This is Bhagyashree. Thank you so much. Bhagyashree! ఈ సినిమాతో భాగ్యం అంటే లక్ పూర్తిగా మీకు అందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాము అండ్ అలాగే ఇప్పుడు అండర్ కవర్ కాప్ కదా సో లెట్స్ టాక్ అబౌట్ స్పైయింగ్ సోషల్ మీడియా డూ యూ స్పై ఆన్ ఎనీబడి ఇన్ సోషల్ మీడియా ఒకవేళ చేయాలంటే ఎవరి మీద స్పై చేద్దాం అనుకుంటున్నారు ఎవరు ఎవరి మీద స్పై పోనీ నా మీద స్పై చేయండి నేను ఏం చేస్తున్నాను ఇన్స్టాగ్రామ్లో చూడండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అండ్ దట్ వాస్ లవ్లీ లిసనింగ్ టు యూ స్పీక్ తెలుగు అండ్ ఫ్యూచర్లో ఇంకా చాలా ప్రాజెక్ట్స్లో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము థ్యాంక్ యూ